నాకు ఆత్రుత వచ్చింది సరేనా కదా అక్కడ అక్కడ ఏ ప్రస ఏదోలా వన్ డేస్ కు మరి నేనే రైల్ సర్కమ్ అంత సర్క వన్ సంధు జెనిఫైడ్ జోన్ దాదాపుగా నాకు గుర్తుండి ఒక ఐదేళ్ళు అయింటది ఎందుకంటే ఐదేండ్ల ముందు ఫ్యాక్టరీ ఓపెనింగ్ నేనే వచ్చినాను ఈ రోజు ఈ విధంగా జరగడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎవరికి ఇలాంటి నష్టం కలగరాదు ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఫ్యాక్టరీల్లోన ఫైర్ అయిన విషయ ప్రాబ్లం ఉంది ఇంతవరకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పేసి కూడా వాళ్ళంతా రవిరెడ్డి ఫ్యాక్టరీలో కూడా ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అయినా కూడా రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఏవో లసుకులు తీస్తారు వాళ్ళు గ్యారెంటీగా ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏదన్నా ఉన్నా ఉన్నది ఉన్నట్టు చూసుకొని పోయి వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి కూడా లేదు దాన్ని మామూలుగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళకి వచ్చి వాళ్ళ పద్ధతిలో చేసిన తర్వాత త్వరగా ఇస్తేనే పర్వాలేదు ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి లేదు ఏదో నాకు ఎందుకంటే ఐదు కోట్లకి ఇన్సూరెన్స్ అని చెప్పేసి ప్రశాంత్ చెప్తా ఉన్నాడు ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఆ ఇన్సూరెన్స్ త్వరగా వస్తే బాగుంటుందని ఎందుకంటే ఇప్పుడు రైతులు కూడా చెప్తా ఉన్నారు రైతులు కూడా పేమెంట్ ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానని చెప్పేసి కూడా తెలిసి తెలియ తెలిసింది కాబట్టి నేను చెప్తా ఉన్నా రైతులు కూడా ఇంకా వాళ్ళు వాళ్ళ బాధ వాడుకుంటాను కాబట్టి వాళ్ళు అడుగుతారు వాళ్ళు దాంట్లో తప్పేం లేదు కానీ వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు కూడా కొంత కంటే ఇది చ తతంగం చేయాలంటేనే సుమారుగా నెల రెండు నెలలు పడుతుంది తర్వాత అయినా వాళ్ళు అడిగి తీసుకోవాల్సి తప్పు వర్గం ఇచ్చే తప్పదు తీసుకునే తప్పదు కాబట్టి ఆ విధంగా కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా రైతులకు చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళ ఆయన అంతా కూడా చాలా కష్టపడి ఒక ఫ్యాక్టరీ ఏ ఎలా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీని నిర్మాణం చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలుసు దాదాపు చెప్పినారు కదా ఇప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు అయినాయో అదో టీఎంసీలు డెబ్బై ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి దేవశెట్టి గారు చెప్తా ఉన్నారు వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలా ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంది ఆ క్లైమ్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది ఈరోజు పదమూడు కోట్లు నష్టం అని చెప్పేసి మనకే మనకు అంచనా తెలుస్తుంది దాదాపుగా మూడు కోట్ల ఫ్యాక్టరీ మిషనరీ తర్వాత ఈ సరుకు అంత కలిసి ఇప్పుడు బేళ్ళు కూడా దాంట్లో బేళ్ళ మూడు కోట్లు ఉంది కనబడేది ఇంక అంతా అక్కడ ఉండేది కూడా బయట ఉండే సరుకు సరికంతా కూడా మూడు కోట్లు ఉంది దాదాపు తొమ్మిది పది పద కోట్లు పైన ఉందని చెప్పేసి అంచనా వేయడం జరుగుతూ ఉంది భగవంతుని ఆశీర్వాదంతో ఇన్సూరెన్స్ త్వరగా వచ్చి త్వరగా ఫ్యాక్టరీ చేయాలా ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేయాలంటే కూడా టైం పడుతుంది వన్ ఇయర్ పడుతుంది అంతవరకు ఈ అమానిలు బాధ ఎంతోమంది అమానిలు పనిచేస్తూ ఉంటారు ఇక వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు లేడీస్ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళందరూ కూడా ఉపాధి పోయినట్లే ఇప్పుడు ఎందుకంటే ఫ్యాక్టరీ ఉంటే ఇది ఉపాధి ఉంటుండే ఫ్యాక్టరీ పోయింది కాబట్టి ఉపాధి అంటే పరిస్థితి లేదు ఏదన్నా ఇది ఈ విషయంలో మేమంతా కూడా బాధపడుతూ ఉన్నాం ఏదో మాకు ఆప్తుడు కాబట్టి ఊళ్ళో లేని కాబట్టి ఈరోజు రావడం జరిగింది ఏదన్నా నాకు తెలిసిందేమంటే సీసీకి ఇష్టం అని చెప్పేసి అన్నారు ఈ ఫ్యాక్టరీని ఆ సీసీఐ కూడా ఇక్కడ వదిలేసానంట అది అయిపోయింది సరుకు అయిపోయింది అని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పరిణామం జరిగింది ఇక్కడ అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది ఏదో ఇలాంటి సంఘటన జరగరాదు ఎవరికైనా కానీ ఇది చాలా బాధకరమైన విషయం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది మా వరకు ఏమంటే మన చేతుల్లో ఉంటే ఏదైనా చేస్తాం మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి వాళ్ళు మా కాపుతులు కాబట్టి వాళ్ళు వచ్చి పలకరిస్తే కొద్దిగా మరో ధైర్యాన్ని ఇచ్చినట్లుంటా అని చెప్పేసి ఉద్దేశంతోనే వీడికి వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడి మొన్ననే పాపం వాళ్ళ ఫాదర్ కూడా మననే చనిపోయినాడు మళ్ళీ ఆయన ఉంటే ఇంకా ఎంత బాధపడతా ఉన్నో తెలియదు కానీ ఆయన ఎంతో ప్రేమతో ఆ రోజు పిలిచినాడు అని నువ్వే వచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పేసి ఎందుకంటే ఊరు అంటే మాకు స్వాదా దగ్గర బంధుత్వం ఉంది ఆ అంటే కూడా మాకు ఎంతో మాకు ఇది ఉంది ఏదన్నా కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా మాకు సపోర్ట్గా నిలబడి మా పని అప్పట్లో ఆ అనుబంధం మాకు ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ఆ అనుబంధంతోనే మమ్మల్ని కూడా ఫ్యాక్టరీ ఓపెన్ చేసినాడు మా దగ్గరని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఏదన్నా భగవంతుడు వీళ్ళకి అన్ని విధాలుగా ధైర్యాన్ని ఎలా ఈ ఇన్సూరెన్స్ వస్తే త్వరగా వచ్చేదానికి మా ఇన్సూరెన్స్ కంపెనీ వాడుకు త్వరగా వేయాలని చెప్పేసి నేను కోరుతాను నమస్కారం